Mesha Rasi వారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగపరంగా సానుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహం చేయదలుచుకుంటే ఇరుపక్షాల జాతకాలు చూసుకోవడం, తద్వారా ముందుకు వెళ్ళడం చెప్పదగినది. పెద్దలు కుదిర్చిన వివాహాన్ని చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. లగ్నాధిపతి, రాశ్యాధిపతి, అష్టమాధిపతి అయిన కుజుడు సప్తమంలో బుధుడితో కలుసున్నారు. ద్వితీయ షష్టమాధిపతితోటి భాగ్యాధిపతి, వ్యయాధిపతి అయిన గురువు తృతీయంలో ఉన్నారు. ఆర్థికపరమైన అంశాల్లో అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో మీకంటూ ఒక స్థానం సంపాదించుకుంటారు. అనుకూలమైన ఫలితాలు ఈ వారం గోచరిస్తున్నాయి. అయితే ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఈ వారం వీరికి అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వస్తాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్ సంబంధించిన విషయ వ్యవహారాలు, ప్రభుత్వ పరంగా ఉద్యోగం కావచ్చు, లేదా రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా ఉన్నా సరే వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం క్లియర్ అయ్యే విధంగా గోచరిస్తోంది. పెద్దల ఆరోగ్యం పట్ల కూడా చక్కగా ఉంటుంది. సహోదరి సహోదరి మధ్య సఖ్యత మరింత బలపడుతుంది. సంతానాభివృద్ధి చక్కగా ఉంది. ఏ రకంగా చూసుకున్నా వీరికి ఏలినాటి శని ఉంది అనే భయం పక్కన పెడితే అన్ని విధాలుగా వీరికి బాగుంటుంది. ఏలినాటి శనిలో కూడా ఈ వారం దశమ లాభాధిపతి అయిన శని వ్యయంలో బలంగానే ఉన్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీ స్థానాన్ని మీరు సంపాదించుకోవడం కోసం గట్టిగా ప్రయత్నాలు చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఎక్కువగా కష్టపడాలి. లోన్లు ఏవైతే ఉన్నాయో త్వరగా తీర్చివేయాలి. ఎవరికి మనం అప్పు ఉండకూడదు. మన కష్టార్జితంలో మనం ఉండాలి అనే భావంతో మీరు ఏర్పడతారు. అది మన మంచిగా అని చెప్పచ్చు. ఎందుకంటే మీ భావన ఏదైతే ఉందో అది అప్పులు తీర్చే దిశగా అడుగులు పడతాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. స్థిరచరాలకు సంబంధించిన వ్యవహారాలు సానుకూలపడతాయి. కోర్టు వ్యవహారాలకు సంబంధించి అనుకూలంగా ఉంటుంది. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంబంధం వచ్చినప్పుడు జాగ్రత్త చూసుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఏలినాటి శని నడుస్తుంది. అయితే కాస్త నెగ్లిజెన్సీ అనేది వీరికి ఉంటుంది. చదువు మీద ఎక్కువ శ్రద్ధ వహించడం, ప్రభుత్వ సంబంధమైన పరీక్షలు, రాత పరీక్షలు కావచ్చు, వాటికి సంబంధించిన ఏదైనా ఉంటే కనుక ప్రయత్నాలు ప్రారంభించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు వీరికి కలిసి వస్తాయి. ఉద్యోగం స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వీసాకు సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, గ్రీన్ కార్డ్, పిఆర్ సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. పై చదువుల కోసం మీ చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. వివాహం చేసుకోవాలి అన్న భావన ఏర్పడుతుంది.
మంచి సంబంధం చూసి ముందుకు వెళ్ళాలని యోచన చేస్తారు. కుటుంబంలో మంచి వాతావరణం నెలకొంటుంది. బంధువర్గంలో, మిత్రవర్గంలో ఏదైతే అపవాదులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. వీరికి ఏలినాటి శని నడుస్తుంది. 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 3, కలిసొచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.